హాయ్ వ్యూవర్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలని కోరుకుంటూ KRL stories నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జీవితంలో ప్రతిదానికి మొదటిసారి ఉంటుంది. మొదటి అడుగు, మొదటి మాట, మొదటి స్నేహం, మొదటి ముద్దు, మొదటి అనుభవాలన్నీ మనసులో పదిలంగా ఉంటాయి. అందమైనవైనా కాకపోయినా కొన్ని అందరితో చెప్పుకునే అనుభవాలు, కొన్ని గుండె చీకటి మూలల్లో దాచుకున్న అనుభవాలు. మొదటి అబద్ధం, మొదటి అవమానం, మొదటి మోసం, ప్రపంచం మనం అనుకున్నంత భద్రమైనదేమీ కాదని తేల్చి చెప్పే అనుభవాలు. ఇవన్నీ కూడా చెరగని జ్ఞాపకాలుగా మెదడులో మిగిలే ఉంటాయి. అర్ధరాత్రి తన రూమ్లో మంచం మీద కూర్చొని bed light up and down చేస్తూ వెలుగులో వణుకుతున్న చేతులతో మొబైల్ కీప్యాడ్ ఫోన్ పట్టుకొని డయల్ ప్యాడ్ వైపే తీక్షణంగా చూస్తున్న ఆరాధ్య. ఇది తనకి ఎప్పుడూ పరిచయం లేని ఒక మొదటి అనుభవం. ఒకింత భయం, మరింత కోపం, ఏదో చేయాలని ఆవేశం, చూస్తే ఏమవుతుందో అని అవమానం. తన చేతిలోని పాత మోడల్ మొబైల్ ఫోన్ కీ ప్యాడ్ వైపే చూస్తూ ఆరాధ్య ఆ కీప్యాడ్ మీద నంబర్లు ఆమె ఆ కీప్యాడ్ మీద నంబర్లు ఆమె కళ్ళ ముందు మసకబారుతున్నాయి. కానీ స్క్రీన్ మీద ఆమె ఇదివరకే డయల్ చేసిన నంబర్ మాత్రం స్పష్టంగా కనిపిస్తుంది. ఆ నంబర్ డయల్ చేయడం, వెంటనే కట్ చేయడం ఇది ఎన్నోసార్లు తనకి తెలియదు. ఇన్నాళ్ళు జాగ్రత్తగా నిర్మిస్తున్న తన నార్మల్ జీవితాన్ని ఎత్తి కుదిపే శక్తి ఆ మూడంకెల్లో ఉందని ఆమెకు తెలుసు. కానీ జరగబోయే పరిణామాలను ఎదుర్కొనే ధైర్యం, ఓపిక, శక్తి తనకి ఉన్నాయా అని అనుమానం ఆమె మనసులో క్షణక్షణానికి పెరిగింది. ఆరాధ్య గతంలో జరిగిన కొన్ని విషయాలు గుర్తొచ్చాయి. నమ్మినదానికోసం పోరాడిన క్షణాలు. వ్యతిరేకత ఎదురైనా వెనక్కి తగ్గని సందర్భాలు. నిర్లక్ష్యాన్ని ఎదిరించి నిరసన తెలిపిన రోజు జ్ఞాపకం వచ్చింది. శాలిని ఆరాధ్య పేరెంట్స్ తన మీద కోప్పడ్డారు. ఇలాంటివన్నీ మనకెందుకు, చదువు మీద దృష్టి పెట్టమని వార్నింగ్ ఇచ్చారు. శాలిని వాళ్ళ నాన్న ఎందుకు వచ్చిన గొడవలు మనకి, ధర్నాలు అవి చేసేవాళ్ళని చేసుకోనివ్వు అని గట్టిగా చెప్పింది ఆరాధ్య వాళ్ళమ్మ. ఆరాధ్య ఇవన్నీ వినలేదు. మాట్లాడకపోతే, పోరాడకపోతే ఏం కుదర మారదని ఆమెకు ఖచ్చితంగా తెలుసు. తర్వాత ఒక్కసారి బస్సులో కామెంట్ చేస్తున్న కుర్రాళ్ళని ఎదిరించిన సందర్భం గుర్తొచ్చింది. వాళ్ళతో గొడవ పడుతుంటే మిగిలిన క్లాస్మేట్స్ వాళ్ళు ఎందుకు వదిలెయ్, లేదంటే ఇంకా ఎక్కువ చేస్తారు.
అని వెనక్కి లాగారు. ఆరాధ్య తగ్గలేదు. నేను తను చేసిన గొడవకి బస్సులో ఉన్నవాళ్ళందరూ లేచి కుర్రాళ్ళను బస్సు నుంచి దింపేశారు. ఆరాధ్య గర్వంగా తన స్నేహితుల వైపు చూసింది. సరైన దానికోసం పోరాడానన్న గర్వం అది నాకు ఇప్పుడు ఫోన్ చేతిలో పట్టుకుని డయల్ చేయబోతూ ఇది నేనేనా? ఇన్నాళ్ళూ నేను అందరికంటే వెరైటీగా అనుకున్నాను. కానీ సమయం వచ్చింది ఎదుర్కోవాల్సి వచ్చినప్పుడు అందరిలా అతిథి ముడు ముడుచుకుపోతున్నా ఏంటి అని తనని తానే ప్రశ్నించుకుంది ఆరాధ్య. కాదు, నేను భయపడను అనుకుంటూ వణుకుతున్న వేళ్ళతో డయల్ బటన్ మీద ప్రెస్ చేసింది. వినిపించింది. కాల్ కట్ చేయమని తన మనసు తనకు చెబుతున్నా వినకుండా ధైర్యంగా అవతలి వ్యక్తి సమాధానం కోసం ఎదురుచూసింది. హలో పోలీస్ కంట్రోల్ రూమ్ అని చెప్పింది ఆరాధ్య. చెప్పండి అని వాయిస్ వినిపించింది. హలో నేను ఒక హత్య గురించి చెప్దామని ఫోన్ చేశాను మాటలు కూడా వెతుక్కుంటూ చెప్పింది. చాలు నీ హత్య. ఎవరు మీరు? ఎక్కడినుంచి ఫోన్ చేస్తున్నారు? పోలీసాఫీసర్ గంభీరంగా అడిగాడు. ఒక్క క్షణం ఆగింది. ఏం చెప్పాలో అర్థం కాలేదు. నేను. నేను ఎవరో చెప్పకుండా మీకు రిపోర్ట్ చేయొచ్చా? నెమ్మదిగా అడిగింది. చేయొచ్చు. కానీ ముందు అసలు ఏం జరిగిందో చెప్పండి ఆరాధ్య గొంతు సవరించుకుంది. నేను ఒక మర్డర్ గురించి చెప్పడానికి ఫోన్ చేస్తున్నాను. ఇది ఎవరు చేశారో కూడా తెలుసు. వాళ్ళని నేను చూశాను. చూస్తే గుర్తు పట్టగలను. ఇప్పుడు మీరు హత్య జరిగిన ప్రదేశంలో ఉన్నారా? హత్య జరిగి రెండు రోజులు అయింది అయింది. మరి ఇప్పటిదాకా ఎందుకు చెప్పలేదు? అసలు మీరు ఎవరు? ఎక్కడినుంచి ఫోన్ చేస్తున్నారు? రాంగ్ కాల్ అయితే కాదు కదా? మౌనంగా అడిగాడు ఆఫీసర్. ఆరాధ్య మౌనంగా ఉంది. లేదు, ఇది ప్రాంక్ కాల్ కాదు. నేను ఆరాధ్యని మరో మాట చెప్పబోయింది. కానీ భయం తనని ఆపింది. వెంటనే ఫోన్ కట్ చేసింది. కష్టం నా వల్ల కాదు అనుకుంటూ ఫోన్ బెడ్ మీదకి విసిరేసింది. బెడ్ మీద పడుకుని కళ్ళు మూసుకుంది. అంతకుముందు రోజు తన ఇంటర్ క్లాస్మేట్ కుట్టి చెప్పిన మాటలు గుర్తొచ్చాయి ఆరాధ్యకి. ఎనానిమస్గా క్రైమ్ గురించి ఇండియాలో రిపోర్ట్ చేయలేం. సెక్షన్ వన్ ఫిఫ్టీ ఫోర్ ప్రకారం జరిగిన నేరం గురించి రిపోర్ట్ చేసిన వాళ్ళు వివరంగా, గ్యారంటీగా పోలీసులకు తెలియజేయాల్సిందే. ఒకవేళ నీకు తెలిసిన నీకు తెలిసిన పోలీసు ఆఫీసర్ అయితే రిపోర్ట్ చేసిన వివరాలు బయటకు రాకుండా చూసుకోవచ్చు. అయినా నీకెందుకు ఈ సెక్షన్లు? హాయిగా నీ పని నువ్వు చూసుకో. కేసని టైమ్ వేస్ట్ చేసుకోకు. జనాల గురించి పట్టించుకోవడం మానేసి నీ కెరీర్ మీద ఫోకస్ చెయ్ అంది కుట్టి. ఒకవేళ ఏదో ఒక రాండమ్ నంబర్ నుంచి కాల్ కాల్ చేస్తే? ట్రై చెయ్. నీ లొకేషన్ పట్టుకుని మీ ఇంటికి వచ్చేస్తారు. అప్పుడు తిక్క కుదురుతుంది అంటూ తన దగ్గర ఉన్న ఐడియాను పీనల్ కోడ్ బుక్ చూపించింది కుట్టి. కుట్టి మాటలు గుర్తొచ్చి బెడ్ మీద ఉన్న ఫోన్ తీసుకుని తొందరగా ఫోన్ స్విచ్ ఆఫ్ చేసింది. ఫోన్లో నుంచి సిమ్ తీసేసి రెండు ముక్కలుగా విసిరేసింది ఆరాధ్య. అంతకు ముందు రోజే అమీర్ పేట్లో కొత్త ఫోన్ అమ్మే షాపుకి వెళ్ళి కొనుక్కున్న ఫోన్ అది. ఆరాధ్య తన రూమ్ లోంచి మెల్లగా బయటకు వచ్చి మెయిన్ డోర్ ఓపెన్ చేసి ఫోన్ని ఇంటి బయట ఉన్న మున్సిపల్ చెత్త కుండీలో పడేసి లోపలికొచ్చి బాత్ రూమ్లో అద్దం ముందు నిలిచింది. అద్దం ఆగకుండా కళ్ళల్లో నీళ్లు కారుతున్నాయి. మొహం కడుక్కుని బెడ్ రూమ్లోకి వచ్చింది. తన ఐఫోన్ తీసుకుని డే వన్ యాప్ అని ఓపెన్ చేసింది ఆరాధ్య. అందులో రాయడం మొదలు పెంచి రాసుకునే జర్నల్ అని అందులో రాయడం మొదలు పెట్టింది. నేను ఓడిపోయాను. జీవితంలో ప్రతి మొదటి అనుభవం ఒక అందమైన జ్ఞాపకం అనుకుంటాను. కానీ ఈ రోజు జరిగిన విషయం ఎంత బాధ పెట్టిందో అంత భయపెట్టింది. నేను అందరిలానే ఒక ఒక సాధారణమైన ఆడపిల్లని. నాకు అర్థమైంది. జరిగిందంతా మర్చిపోయి, లేదంటే మర్చిపోయినట్టు నటిస్తూ జీవితం గడిపేయాలి. నేను బాధపడ బాధపడ్డం నా వల్ల కానీ నాకు ఇంక వేరే మార్గం కనిపించడం లేదు. ఆరాధ్య రాయడం ఆపి తన మనసులోని బాధనైతే నోట్ ప్యాడ్ మీద వెళ్ళ కక్కుకుంది. మనసులో నుంచి ఏదో కొంత భారమైతే తగ్గినట్టు వినిపించింది. కొత్త జీవితం అని రాసి యాప్లో చేరడానికి చేరగానే నిద్రలోకి జారుకుంది. ఈ కథ మొదటి పరిచయం episode వన్ నుంచి రేపు నుంచి ఉంటుంది.